టాలీవుడ్లో సంచలనం సృష్టించిన choreographer jani master వ్యవహారంలో మరో కొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది. బాధితురాలుపై ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఫిర్యాదు చేశారు jani master భార్య సుమలత. కొరియోగ్రాఫర్గా పనిచేయడం కోసం నా భర్తను ట్రాప్ చేసి ప్రేమ పేరుతో వేధింపులకు గురి చేసిందని తన ఫిర్యాదులో పేర్కొన్నారు. పెళ్లి చేసుకోవాలని తన భర్తను ఒత్తిడికి గురి చేసిందని, బాధితురాలు తల్లి కూడా ఇబ్బందులకు గురి చేసిందన్నారు సుమలత. కొంతకాలంగా బాధితురాలని jani master దూరం పెట్టారని, ఆ కక్షతోనే జానీ మాస్టర్పై అక్రమ కేసులు పెట్టిందన్నారు. తనకు తన పిల్లలకు ఏం జరిగినా తల్లి కూతురులదే బాధ్యతని, తనకు న్యాయం చేయాలని jani master భార్య కోరుతున్నారు. టాలీవుడ్లో సంచలనం సృష్టించిన choreographer jani master వ్యవహారంలో మరో కొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది. బాధితురాలపై ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఫిర్యాదు చేశారు jani master భార్య సుమలత. కొరియోగ్రాఫర్గా పనిచేయడం కోసం నా భర్తను ట్రాప్ చేసి ప్రేమ పేరుతో వేధింపులకు గురి చేసిందని తన ఫిర్యాదులో తెలిపింది. పెళ్లి చేసుకోవాలని తన భర్తను ఒత్తిడికి గురి చేసిందని, బాధితురాలు తల్లి కూడా ఇబ్బందులకు గురి చేసిందన్నారు సుమలత. కాగా కొంతకాలంగా బాధితురాల్ని jani master దూరం పెట్టినట్లు, ఆ కక్షతోనే జానీ మాస్టర్పై అక్రమ కేసు పెట్టిందన్నారు సుమలత. తనకు తన పిల్లలకు ఏం జరిగినా తల్లి కూతులదే బాధ్యత అని, తనకు న్యాయం చేయాలని jani master భార్య సుమలత కోరుతున్నారు.